vidya singidi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు కనుక మా ఛానల్ను ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు, మనం ఈరోజు మత్తేభ విక్రీడితం పద్య లక్షణాల గురించి తెలుసుకుందాం. అది తెలుసుకోబోయే ముందు సూత్రం యమాతారాజ బాణసలగం అని రాసుకోవాలి. రాసుకొని అది తప్పులు లేకుండా రాసుకోవాలి. రాసుకొని మనం గణ విభజన చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు తప్పులు జరగకూడదంటే. చూడండి, యా అంటే లఘువు, మా దీర్ఘం ఉన్నది గురువు, తా దీర్ఘం ఉన్నది గురువు, రా గురువు, జ దీర్ఘం లేదు లఘువు, బా దీర్ఘం ఉన్నది గురువు, న లఘువు, స లఘువు, ల లఘువు, గం సున్నాతో కూడుకున్నది కాబట్టి గురువు. ఇప్పుడు చూడండి, ఒక ఉదాహరణ తీసుకుందాం. పద్యపాదం సిరిలేకైన విభూషితుండయై బాసిల్లున్ బుధుండౌదలన్. ఇది ఒక పద్యపాదం. దీన్ని ఇప్పుడు మనం ఈ పద్యపాదాన్ని మూడు మూడు అక్షరాలకు ఒక అడ్డుగీత గీసుకుందాం. చూడండి, మనకు స్క్రీన్ మీద చూపిన విధంగా మూడు మూడు అక్షరాలకు ఒక అడ్డుగీతను గీసుకొని గణ విభజన చేయాలి. ఇప్పుడు గణ విభజన చేద్దాం. చూడండి, సిరిలే ఉంది. సి అంటే లఘువు, అది హ్రస్వాక్షరం. రి దాని కూడా దీర్ఘం లేదు, లఘువు. లే అది యతనా దీర్ఘం ఉన్నది, దీర్ఘాక్షరం కాబట్టి గురువు. ఆ తర్వాత కైన వి ఉంది. కై అంటే ఐత్వంతో కూడుకున్నది కాబట్టి గురువు, న లఘువు. వి అన్నది హ్రస్వాక్షరమే కాబట్టి లఘువు. భూషుతున్, భూషుతున్ అంటే చూడండి, భూ అంటే దీర్ఘం ఉన్నది కాబట్టి గురువు, షి లఘువు, తుమ్ అంటే సున్నతో కూడుకున్నది కాబట్టి గురువు. ఇక్కడ డే యయి అంటే డే అది హ్రస్వాక్షరం, దీర్ఘం లేదు, లఘువు. య లఘువు, ఈ లఘువు. భాసిల్లున్, బా అంటే దీర్ఘం ఉన్నది కాబట్టి గురువు. సిల్లున్, సి అనేది ద్విత్వాక్షరం కంటే ముందున్నది కాబట్టి గురువైంది. ఎందుకంటే లూకు లావత్ అనేది ద్విత్వాక్షరం, దానికంటే ముందున్నది సి కాబట్టి అది గురువైంది. లున్ అంటే పొల్లు అక్షరంతో కూడుకున్నది కాబట్టి లున్ అనేది గురువైంది. లున్ అనేది ఒకే అక్షరంగా తీసుకోవాలి. బుదుండౌ, భూ అంటే లఘువు, దుమ్ సున్నతో కూడుకున్నది కాబట్టి గురువు, డౌ ఔత్వంతో కూడుకున్నది కాబట్టి గురువు. చూడండి, దలన్, ద అంటే లఘు, లన్ అన్నది పొల్లు అక్షరంతో కూడుకున్నది కాబట్టి అది గురువు. ఇప్పుడు చూడండి, మనము సరిచూసుకోవచ్చు. యమాతారాజ బాణసలుగా ఉన్నది కదా, మనం వీటిని గుర్తించాలి. ఎలా గుర్తించాలి అంటే మనకు యగనం కావాలనుకుంటే యా నుంచి తర్వాత రెండు అక్షరాలను తీసుకోవాలి. యా దగ్గర లఘువు ఉంది, తర్వాత రెండు అక్షరాలు గురువు గురువు ఉన్నాయి, అంటే లఘువు గురువు గురువు అంటే యగనం అవుతుంది. ఆ తర్వాత మగనం కావాలనుకుంటే మా నుంచి తర్వాత రెండు అక్షరాలు తీసుకోవాలి. మా దగ్గర గురువు ఉన్నది, ఆ తర్వాత రెండు అక్షరాలు కూడా గురువు ఉన్నాయి కాబట్టి అన్ని గురువులు మగనం అవుద్ది. ఈ విధంగా సరిచూసుకోవాలి. గణాలను సులువుగా గుర్తుపెట్టుకోవడానికి ఈజీ పద్ధతి మరొకటి చూడండి. ఒకటి ఆది మధ్యాంత్య గురువులు భజస. ఆది గురువు, మొదలు గురువు ఉంటే భగనం, మధ్య గురువు ఉంటే జగనం, అంత్య గురువు ఉంటే చివరి గురువు ఉంటే సగనం. అదేవిధంగా ఆది మధ్యాంత్య లఘువులు ఎరత, అంటే మొదలు లఘువు ఉంటే యగనం, మధ్య లఘువు ఉంటే రగనం, చివరికి లఘువు ఉంటే తగనం. ఆది మధ్యాంత్య లఘువులు ఎరత, అన్ని గురువులు మగనం, అన్ని లఘువులు నగనం. ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, సిరిలే అన్న కాడ చివరికి గురువు ఉన్నది అంటే సగనం. ఆ తర్వాత మొదలు గురువు ఉంది భగనం, ఇక్కడ మధ్య లఘువు ఉంది రగనం, అన్ని లఘువులే ఉన్నాయి నగనం, అన్ని గురువులు ఉన్నాయి మగనం, మొదలు లఘువు ఉన్నది యగనం. ఆ తర్వాత ఒక లఘువు ఒక గురువు ఉంటే వగనం. ఇది చూసినట్టయితే మనకు వరుసగా సబర నమయవ అనే గణాలు వరుసగా వచ్చినాయి. వరుసగా వచ్చినాయి కాబట్టి ఇది మత్తేభ విక్రీడిత పద్యపాదం అని చెప్పుకోవచ్చు. ఇందులో 14వ అక్షరం యతిస్థానం. మొదటి అక్షరమైన సి చూడండి, సి కింద గీత గీయబడింది. 14వ అక్షరమైన బాసిల్లున్ సి కింద కూడా గీత గీయబడింది. ఇవి యతిస్థానం. మొదటి అక్షరానికి 14వ అక్షరానికి యతి చెల్లుచున్నది. పిల్లలు, ఇప్పుడు మనం మత్తేభ విక్రీడిత పద్య లక్షణాలను తెలుసుకుందాం. మీరు స్క్రీన్పై చూడండి. ప్రతి పద్యంలో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో సబర నమయవ అను గణాలు వరుసగా వస్తాయి. ప్రతి పాదంలో 20 అక్షరాలు ఉంటాయి. మనం లెక్క పెట్టినట్టయితే 4 పాదాల్లో కూడా ఒక్కొక్క పాదంలో 20 అక్షరాలు ఉంటాయి. యతి మైత్రి స్థానం 14వ అక్షరం సి సి. చూడండి, ప్రాస నియమము ఉంటుంది. ప్రాస అంటే పద్యపాదంలో రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. అంటే 4 పాదాల్లో ప్రాస ఒకే రకంగా ఉంటుంది, అనగా ఒకే హల్లును కలిగి ఉంటుంది ప్రాస అంటే రెండవ అక్షరం. దీంతోపాటు Uthpalamala, champakamala Padya Lakshanalu కూడా తెలుసుకోవాలంటే మీకు స్క్రీన్పై కనిపించే దానికి సంబంధించిన వీడియోలపై క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే మీరు ఆ పద్య లక్షణాలు కూడా తెలుసుకోవచ్చు.